ఆస్తుల కోసం మాత్రమే ఈ గొడవలు జరిగినాయి and Manchu Vishnu is misusing the funds of the university, ఇలాంటివన్నీ చాలా వచ్చాయి. నేను కూడా వాటి మీద కొంతమంది
అంటే ఇదంతా గొడవ స్టార్ట్ అయింది యూనివర్సిటీ అక్కడ మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ గురించి కదండి. అండ్ అక్కడ హూ అక్కడ ఉన్న ప్రజలు, ఆ బయట ఉన్న హాస్టలర్స్ వాళ్ళ దగ్గర, అండ్ పిల్లలకి కంపల్సరీగా తిన్నా తినకపోయినా డే స్కాలర్స్ కూడా ఫుడ్ తినాలి. అండ్ అవన్నీ అలా కంపెనీస్ సొంతంగా ఒక ట్రస్ట్ చుట్టూ సొంత కంపెనీస్ పెట్టేసుకొని, అది టూ ఇయర్స్ మేనేజ్మెంట్ మారినప్పటి నుంచి అలాగా లాగడం it's not right. And వాటికి సంబంధించిన పేపర్ వర్క్ మెటీరియల్ అంతా I went and gave it to I wanted to give it to నాన్నగారు, విచ్ పిల్లలు అక్కడున్న పని చేసిన వాళ్ళంతా ఇచ్చింది. అండ్ నేను అదే చెప్పాను మూర్తి గారికి కూడా, సార్ నేను టికెట్ వేసిస్తాను మీకు, అన్ని డౌట్లు ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది, మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు బాగా. తిరుపతికి వెళ్ళి టికెట్ వెళ్ళండి, త్రీ డేస్ స్పెండ్ చేయండి రంగంపేటలో, స్టే కూడా అరేంజ్ చేస్తాను మీకు అక్కడ, హ్యాపీగా చూసుకుంటారు. అరేంజ్ చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తుల్ని, చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని, పనిచేసే వాళ్ళని, ముఖ్యంగా ఎవరినైనా ర్యాండమ్గా ఒక్కరిని మనోజ్ తప్పని చెప్పండి, చెప్పమనండి అటు పక్కకు కూడా వెళ్ళను నేను. ఒక్కరిని చెప్పమనండి ఆ పక్కకు కూడా వెళ్ళను.
What courage!
So అందుకే నేను వెళ్ళి వెళ్ళి మాట్లాడండి అని. అండ్ సో అంతే తప్ప ఇంకా there is no other reason అండి. ఆస్తుల గురించి నేను మా వైఫ్ అడిగితే అనుకుని ఉంటే, ఆ, మేము నాలుగు సంవత్సరాలు మా ఇంట్లో వాళ్ళ అప్రూవల్ కోసం, మా రెండిళ్ళల్లో అప్రూవల్ కోసం మా పెళ్లి చేసేదానికి, and it was very difficult ఆ ఫోర్ ఇయర్స్. నాకంటే ఒక ఆడదానిగా, ఒక ఆడపిల్లగా తను ఇంకా నలిగిపోతూ ఉన్నింది. కానీ నమ్మకంతో, ఓకే నా మీద నమ్మకంతో ఇతను నాకు మోసం చేయడని ఒకటి నమ్మి నా కోసం నాలుగు సంవత్సరాలు ఉండింది. అండ్ ఆ గ్రాటిట్యూడు అది జీవితంలో మర్చిపోలేను. యా, ఎస్, అవునండి, గ్రేటెస్ట్ గెస్చర్.
గ్రేటెస్ట్ గెస్చర్ కదా?
అదే ఎవరికి రాకూడదు ఆ కష్టం, తల్లి తల్లిని కోల్పోయి అండ్ ఒకరిని ప్రేమించుకొని అండ్ సరే తనతో ఫ్యూచర్ ఉందనుకొని నేను మాట ఇచ్చి, నేను ఇచ్చిన మాటలు అందరూ ఒప్పుకుంటారులే నేను ఒప్పిస్తానని చెప్పిన తర్వాత అది నాలుగు సంవత్సరాలు పట్టింది నాకు. అండ్ బిడ్డ, so it was it was journey which ఆ జర్నీలో చాలా నేర్చుకున్నాం. మా ఏంటి, తన ఏంటి, మన ఏంటి అని తెలుసుకున్నాం. అండ్ వీళ్ళు పడిపోయారు ఇంక లెగరని సంబరాలు చేసుకునే వాళ్ళందరూ చాలా ఉన్నారు. బట్ వాళ్ళందరికీ నాకు గ్రడ్జ్ లేదు, ఏం లేదు, వాళ్ళు అనుకున్న దాంట్లో తప్పు లేదు. మేము ఉన్న సిచ్యువేషన్కి అప్పుడున్న దాంట్లో they all formed an opinion, but then here we are today.